ఫీజు బకాయిలు తక్షణమే విడుదల చేయాలంటూ RSU రెవల్యూషనరీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు రవి శంకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సెమిస్టర్ల ఫీజు 4200 కోట్లతో పాటు స్కాలర్షిప్లు 200 కోట్లు కలిపి మొత్తం 6400 కోట్లు బకాయిలు ఉంటే కేవలం 600 కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకోవడం అన్యాయమన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎస్సీ, బీసీ, మైనారిటీల విద్యార్థులు ఉన్నత చదువులకు దూరం అవుతున్నారని అన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం చిత్తూరు జిల్లా RSU నూతన కమిటీ అధ్యక్షులుగా పి కిరణ్ కుమార్, జిల్లా కార్యదర్శిగా వరుణ్లను నియమించినట్లు ప్రకటించారు.
రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ చిత్తూరు జిల్లా నూతన కమిటీ ఏర్పాటు సందర్భంగా చిత్తూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 18 నెలలు పూర్తి చేసుకున్నది. గత ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు తీవ్రని అన్యాయం జరిగింది ఈ రియంబర్స్మెంట్ విడుదలలో. అంతేకాదు, ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలను పూర్తిగా ఇవ్వకుండా సెటిల్మెంట్ ద్వారా చేయాలన్న ఒక ప్రయత్నం కూడా గత ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కొనసాగిస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు చేయలేదు. అట్లాగే డిగ్రీ కళాశాలలు కానీ, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, ఫార్మసీ కళాశాలలు కానీ ఇవ్వాల్సినటువంటి ఫీజు బకాయిలు గత ప్రభుత్వంలో 6,400 కోట్లు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలము 600 కోట్ల రూపాయలు విడుదల చేసి చేతులు దులుపుకొని కామైపోయింది. ఇప్పటికి 18 నెలలు పూర్తి అయిపోయింది ప్రభుత్వం కూడా ఏర్పడి. ఇప్పుడు 7,400 కోట్లు పెరిగింది. అది కాస్త ఈరోజు వేల కోట్ల రూపాయలు అనేక పథకాలకు కేటాయించేటువంటి కూటమి ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఉన్నత చదువులు చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి మరి ఈ రియంబర్స్మెంట్ విడుదలలో ఎందుకు జాప్యం చేస్తా ఉందని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. ఇది పద్ధతి కాదు. ఈరోజు వేల కోట్ల రూపాయలు అనేక పథకాలు ఇస్తున్నారు. మీరు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఈరోజు విడుదల చేస్తా ఉన్నారు. మరి ఈరోజు డిగ్రీ కాలేజీలో చదివేటువంటి విద్యార్థులు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో చదివే విద్యార్థులు కానీ, మెడిసిన్ చేసే విద్యార్థి కానీ ఈరోజు ఫీజు కట్టకపోతే సెమిస్టరు పరీక్షల సందర్భంగా ఈరోజు విద్యార్థులను యాజమాన్యం వేధిస్తా ఉన్నాయి. ఈరోజు తల్లిదండ్రులకు చెప్పుకోలేక, యాజమాన్యంకు చెప్పుకోలేక విద్యార్థులు సతమతమవుతా ఉన్నారు. ఇది కాస్త ఆత్మహత్యలకు దారితీసేటువంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. ఇది సరైనది కాదు. ఎందుకంటే 7,400 కోట్లు అనేది ప్రభుత్వం దృష్టిలో చాలా చిన్న డబ్బులు అది. ఎందుకంటే ఈరోజు చదువు అయిపోతుంది, ఇప్పుడు 3 సంవత్సరాల డిగ్రీ అయిపోతుంది, 4 పిల్లోడు బయటకు వెళ్ళిపోవాలి, వాడు ఫర్దర్ ఇంకో కోర్సు జాయిన్ కావడానికి. మరి ఇక్కడ కళాశాలలో టీసీలు ఇచ్చే పరిస్థితి లేదు. కారణం ఏమంటే రియంబర్స్మెంట్ పడలేదు, మీరు పూర్తి స్థాయి రియంబర్స్మెంట్ చెల్లిస్తేనే మేము సర్టిఫికేట్స్ ఇస్తాం, లేకపోతే ఇవ్వము అని చెప్పి అంటున్నారు. మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలా? ఇంకో పక్కమో ఫీజు రియంబర్స్మెంట్ పడినా పడకపోయినా విద్యార్థులను ఇబ్బంది పెట్టద్దని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ అది ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ అవుతా ఉందంటే ఇంప్లిమెంట్ కావడం లేదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వము మరి పేద విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి రీఎంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాదు, ఈరోజు PPP PPP అని ఈరోజు మెడికల్ కాలేజీలు ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు చేతుల్లో పెట్టాలన్నటువంటి ఒక ఆలోచన ఉంది. నేనేమంటున్నా అంటే ప్రభుత్వము ప్రైవేటు రెండు ఇద్దరు మధ్య ఒక ఒప్పందంతో నడుస్తుందని చెప్పి అది ఎట్లా సాధ్యం అవుతుందని అడుగుతా ఉన్నా. అది ప్రభుత్వం చేతిలో ఉంటుందా, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంటుందా? అంటే నాణ్యమైనటువంటి వైద్యం ఎట్లా అందించగలుగుతారు, ఎట్లా సాధ్యం అవుతుంది? కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు మీరు ఈ కన్ఫ్యూజన్ క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉంది. మీరు అది ఆ మెడికల్ కళాశాలలకు ఈరోజు వేల కోట్ల రూపాయలు అనేక పథకాలు కేటాయిస్తున్నప్పుడు మెడికల్ కాలేజీలను ఎందుకు మీరు బాధ్యతగా తీసుకొని మీరు ఎందుకని మీరు ఎందుకు కట్టలేరు? సరే, గత ప్రభుత్వం తప్పు చేసింది 100%. ఎందుకంటే 5 సంవత్సరాల కాలంలో 17 కాలేజీలు కట్టలేకపోయింది. లేదు 1-2 కాలేజీలు కట్టి మొత్తం 17 కాలేజీలు కట్టామని చెప్పి చెప్తా ఉంది. అంతా సరే, కానీ మీరు ఎందుకు కట్టలేకపోతున్నారు? మీరు ఎందుకని దాన్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలనుకుంటున్నారు? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దయచేసి ఈ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలన్న ఆలోచన విరమించుకోవాలి. 17 మెడికల్ కాలేజీలకు ఒకవేళ సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని కట్టలేకపోవచ్చు అనుకో, కనీసం 10 కాలేజీలను పూర్తి చేయండి. ఇప్పుడు 17 కాలేజీల్లో 3 కాలేజీలు పూర్తి అయి ఉన్నాయి. మిగతా కాలేజీలకు ఒక కొంచెం లేట్ అయినా సరే ప్రభుత్వం ఆధ్వర్యంలోనే, ప్రభుత్వ సంరక్షణలోనే మెడికల్ కళాశాలలను పూర్తి చేసి ఈ పేద విద్యార్థులకు వైద్య సీట్లు అందుబాటులో ఉంచాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే నూతన కమిటీని మేము ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ చిత్తూరు జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా కిరణ్, ప్రధాన కార్యదర్శిగా వరుణ్, జిల్లా ఉపాధ్యక్షులుగా చరణ్, సహాయ కార్యదర్శిగా లితీష్, కోశాధికారిగా రాబిన్, వీరితో పాటు మరో 5గురిని కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.